తిమ్మాపూర్ మండలం నల్లగొండ సబ్ స్టేషన్ పరిధిలోని మినిమం సుమారుగా ఐదు ఆరు ఏడు గ్రామాలు ఆ సబ్ స్టేషన్ ఆనుకొని వ్యవసాయ రంగాన్ని ఆధారితంగా ఉన్నాయి. గత పదిహేను రోజుల క్రితం పీటీఆర్ రిపేర్ అని ఒక వారం రోజులు కంప్లీట్గా కరెంటు బంద్ ఉంది. అప్పటికే నార్లు పోసుకుందామని కొంతమంది మొలకలు అల్లి ఎండిపోయిన రైతులు చాలా మంది ఉన్నారు. అది వారం రోజులైంది. మళ్ళీ అది రిపేర్ అయినాక కూడా సెట్ కాక మళ్ళీ వారం రోజులైతే మన్నెంపల్లి సబ్ స్టేషన్ కలపడం జరిగింది. ఆ మన్నెంపల్లి సబ్ స్టేషన్ కూడా ఆ రోజులో ఒక పది సార్లు పోకుండా రావడం జరిగింది. అది సెట్ కాలేదు. దాంతో నానా అవస్థలు పడ్డారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నల్లగొండ సబ్ స్టేషన్ కలిపితే అది అదే ఈ రోజుకు ఒక పది సార్లు పోవడం జరిగింది. మరి ఈ కరెంటు ఈ విధంగా అచ్చుకుంటా పోవడము, మొత్తానికే పోవడం ద్వారా ఈ ఆరు నుంచి ఏడు గ్రామాల రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇప్పుడు మొదటి దశ వ్యవసాయ రంగానికి నార్లు పోసుకొని వాళ్ళు విత్తన పడ్లు అధిక ధరలు పెట్టి కొనుక్కొని వాళ్ళు పసికూనలాగా మొలకను కాపాడాల్సిన దశలో కరెంటు లేకపోవడం వల్ల అవి పూర్తిగా ఎండిపోవడం జరిగింది. సుమారుగా కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలల్లా పంట నష్టం జరిగింది. కొంతమంది సన్నపు విత్తనాలు ఇప్పటికే నాట్లు వేయడం జరిగింది. అవి కూడా పూర్తిగా కరెంటు లేక ఎండిపోవడం జరుగుతుంది. మరే ఈ యొక్క ఈ ఐదు ఆరు గ్రామాల రైతాంగాన్ని పూర్తిగా నష్టం చేసే విధంగా నల్లగొండ సబ్ స్టేషన్ అధికారులు ఆ నిమ్మకు నీరెత్తిగా ఎత్తినట్టుగా మొండిగా వ్యవహరించి వాళ్ళ పనిని, ఎండాకాలంలో చేయాల్సిన పనిని, వాటి రిపేర్లను ఇప్పుడు రైతులు పనులు మొదలుపెట్టే ముందు దాన్ని మొదలు పెట్టుకొని ఇంత ఇబ్బందులకు గురి చేసినారు. మరి వారి మీద ఎస్సీ గారు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, కలెక్టర్ కానీ తక్షణమే దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకొని ఆ యొక్క అధికారులను అక్కడి నుంచి వేరే చోటికి వాళ్ళను మార్పించి మంచి అధికారులను అక్కడ నియమించి ఈ యొక్క కరెంటు ఈ యొక్క బాధలను తొలగించాలని మేము జిల్లా అధికారులను కమ్యూనిస్టు పార్టీ తరఫున రైతుల పక్షాన మేము కోరుకుంటున్నాము.